నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Dragon Fruit తోటను Double Layer విధానంలో సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. సాధారణంగా చాలామంది పోల్ చుట్టూ మొక్కను పెట్టుకుంటారు, 4 మొక్కలు పెట్టుకొని చిన్న రింగు వేసుకొని దాని చుట్టూ కాయలు కాయిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అలా కాకుండా పోల్ నుంచి పోల్కు మధ్యలో కూడా మొక్కలు నాటుకున్నారు. దీన్ని ట్రెల్లిస్ మెథడ్ అంటారు. ఈ ట్రెల్లిస్ విధానంలో కూడా ఒకటే ఫ్లోర్ కాకుండా 2 స్టెప్పులుగా పంట తీసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ స్టేకింగ్ చేసుకున్నారు, ఇంకా పైన కూడా వేసుకున్నారు. 2 స్టెప్పులుగా ఉంది. సో ఇది ఒక 4, 4.5, 5 ఫీట్ల హైట్లో దీన్ని తీసుకున్నారు, ఇంకొక 4 ఫీట్ల హైట్లో దాన్ని తీసుకున్నారు. సో ఇట్లా 2 రకాలుగా Double Layer విధానంలో ఈ పంట సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. అసలు ఎన్నాళ్ళుగా ఈ పంట సాగు చేస్తున్నారు, ఎందుకు ఈ పద్ధతిని ఎంచుకున్నారు, ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు నాటుకున్నారు, దాని నుంచి ఇప్పటివరకు ఏమైనా దిగుబడి ఎంత తీసుకున్నారు, అసలు ప్రస్తుతం Dragon Fruit ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పంట సాగు చేయడం కోసం చాలా ఖర్చు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది ఈ సెటప్ అంతా చూస్తూ ఉంటే. సో వారికి మొత్తం పెట్టుబడి ఖర్చు ఎంత అయింది అనే పూర్తి స్థాయి వారి సాగు అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ అమ్ముతున్నారు, అసలు రైతుకు ఏ ధరకు అమ్మితే గిట్టుబాటు అవుతుంది, వారికి లాభాలు వస్తున్నాయా లేకపోతే ఇంకేదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా, వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఎవరైనా కొత్తగా Dragon Fruit తోటలు వేయాలనుకునే వారికి అది ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే సాగు చేస్తున్న వారికి కూడా వారి అనుభవం ఏదైనా ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది. పుల్లమ్మ గారి Vijaya Bhasker reddy గారు వారి పేరు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో Mahabubnagar జిల్లా, ప్రస్తుత జోగులాంబ Gadwal జిల్లాలోని Gadwal జిల్లా కేంద్రానికి Gadwal మండలంలోనే ఉన్నటువంటి బసవల చెరువు గ్రామం ఇది. వారు దానిమ్మ కూడా సాగు చేస్తున్నారు 6 ఎకరాల్లో, ఒక 2 ఎకరాల్లో ఈ Dragon Fruit సాగు చేస్తున్నానని చెప్పారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే.
Dragon Fruit తోట ఎంత భూమిలో ఉంది? మొత్తం 3 ఎకరాల్లో ఉందా?
3 ఎకరాల్లో. 3 ఎకరాల్లో
ఇప్పుడు ఇది అంటే ఈ Double Layer విధానంలో సాగు చేస్తున్నది ఎంత ఉంది?
ఎకరన్నర.
ఎకరన్నర. అంటే ఇంకో ఎకరన్నర సింగిల్ లేయర్ అంటే రింగుల రింగు
అది సింగిల్ లేయర్. సింగిల్ రింగులు కొంచెం ఉంది, మిగతా అంతా టెల్లీస్. అది కూడా ట్రెల్లీస్.
ట్రెల్లిస్. ట్రెల్లిస్ అంటే ఏంటి? రింగులు అంటేనేమో ఒక
ఒక ఫోల్ పెట్టుకొని ఫోల్ చుట్టూ మొక్కలు వేసుకొని పైన రింగ్ వేసుకుంటే కాకపోతే దాన్ని రింగ్ సిస్టమ్ అంటాం.
దాని మీద కాయలు కాపిస్తుంటే రింగ్ సిస్టమ్ అంటారు. ఇన్ని ఒక పోల్కి 4 మొక్కలు.
4 మొక్కలు వస్తాయి.
ఓకే, ఒక ఎకరంలో
ఒక ఎకరానికి 400 ఫోన్లు పడతాయి. అవి
400 పోలు అంటే 1600, కొంతమంది 500 పోల్స్ కూడా పెట్టుకుంటున్నారు.
ఇంకా దగ్గరికి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ 400 కరెక్టు.
2000, 1600 మొక్కలు, 2000 మొక్కలు వేస్తున్నారు. అది రింగ్ మెథడ్.
రింగ్ మెథడ్. ఇది ట్రెల్లీస్.
అది కాకుండా ఇది ట్రెల్లిస్ అంటే ఒక పోల్ నుంచి పోల్కి ఎంత దూరం తీసుకుంటారు మీరు?
ఇది 10 ఫీట్లు.
10 ఫీట్లు. ఈ వరుసకు వరుసకు మధ్యలో ఇది కూడా 10 ఫీట్లు.
10 ఫీట్లు. 10 ఫీట్లు.
ఇది 10 ఫీట్లు, అది 10 ఫీట్లు.
అది 10 ఫీట్లు.
సో ఇక్కడ మధ్యలో కూడా చెట్లు పెట్టుకున్నారు.
చెట్లు ఫీటుకో మొక్క.
అంటే ప్రతి ఫీట్గా ఇది అంటే ఒక ఫీటు జిగ్జాగా, అవతల వైపు ఒక ఫీటు, ఇవతల వైపు ఒక ఫీటు, ఒక ఫీటు అంటే ఈ పోల్ నుంచి ఈ పోల్కు దాదాపు 10 మొక్కల, యువతల వైపు 10, అవతల 10, అంటే 20 మొక్కలు.
జిగ్జాగ్ ఇవతల వైపు 1 ఫీటు జిగ్జాగ్. 10 మొక్కలు, యువతల 10, అవతల 10, 10 10, 20 మొక్కలు.
సో ఇట్లా ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు మొత్తము?
ఒక్క ఎకరంలో 6000 మొక్కలు పడతాయి.
ఒక ఎకరంలోనే 6000 మొక్కలు పెట్టుకున్నారు.
6000 మొక్కలు పడతాయి.
అంటే 1600లతో పోల్చుకుంటే ఇది 4 రెట్లు ఎక్కువ.
ఎక్కువ అంటే వచ్చిన 20 మొక్కలలో 10 మొక్కలు పైకి పంపిస్తాము, టాప్ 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 లేయర్కి.
4 రెట్లు. ఆ టాప్లోకి
కింది లేయర్కి ఒక 10 మొక్కలు.
కింది లేయర్కు. ఇప్పుడు ఇక్కడ మధ్యలో మళ్ళీ వైరింగ్ వేసుకున్నట్టున్నారుగా, జే వైరు సన్నది, ఇది సపోర్ట్ కోసం, పైకి పంపడం కోసం.
అవి సపోర్ట్ కోసం, పైకి పంపడం కోసం.
ఎందుకంటే ఇక్కడ పోల్ లేదు, పోల్ సిస్టంలో అయితే నేను పోల్ సపోర్ట్ తోటి వెళ్ళిపోతుంది.
పోలేమో పోతాయి.
ఇక్కడ పోల్ లేదు కాబట్టి వచ్చిన దాన్ని వచ్చినట్టే దీనికి మళ్ళీ దారం కట్టి కడుతున్నారు, పంపించుకుంటున్నారు పైకి.
కట్టుకుంటే పైకి పంపిస్తాం.
ఓకే, ఒక కొమ్మ దాని హైట్కు పెరగగానే దారం కట్టేసి దాన్ని పైకి పంపిస్తారు.
పైకి పంపిస్తున్నాం.
సో పైకి వెళ్తా ఉంటే ఇట్లా ఒక ఇదన్నా ఇంత 5 అడుగులు ఎత్తు తీసుకున్నారా? ఇది 5 అడుగులు ఎత్తు.
5 అడుగులు ఎత్తు.
ఇది మధ్యలో బోదె ఫస్ట్ పోసుకున్నారా, తర్వాత బోదె కొట్టుకున్నారా?
బోద కొట్టినాకనే మొక్కలు వేసుకున్నాం.
బోదె కొట్టినాకనే మొక్కలు వేసుకున్నారు. సో ఇట్లా నా 5 అడుగుల దగ్గర ఇటు 1, ఇది 2, ఇది 3, అవతల 3.
యువతల 3, అవతల 3.
సో ఒక మధ్య మధ్యలో సీక్ వేసుకొని అవతల ఇవతల 3 3 వరుసలు 6 వరుసలు సపోర్ట్ వేసుకున్నారు.
సపోర్టు.
అంటే ఈ వైపు నాటుకున్న చెట్ల కెనపి మొత్తం దీని మీద పెరుగుతుంది,
ఒక వైపు నాటుకునేటివి దీని మీద పెరుగుతాయి, ఇంకో వైపు నాటుకునే మొక్కలు పైకి పంపిస్తాం, పైన తిరుగుతాయి.
దీని మీద పెరుగుతాయి, ఆ పైన తిరుగుతాయి అవి. So double layer system అంటారు దీన్ని.
Double layer system
ఎందుకు అంటే రెండు ఇక్కడ తిరిగితే చిక్కగా అయిపోయి సరిపోదేనా?
సరిపోదు కదా, ఇన్ని మొక్కలు పట్టవు, 10 మొక్కలే పడతాయి.
ఇన్ని మొక్కలు అంటారు. అవును
10 మొక్కలకే ఫుల్ అయిపోతుంది.
అవును.
ఇది పైకి పోయేది పైకి పోతుంది.
సో అందుకని పైకి పోయేది పైకి పోతుంది. ఇప్పుడు అదెంత హైట్లో పెట్టుకున్నారు? మొత్తం పోల్ హైట్ ఎంత ఇది?
ఇది 10.5 ఫీటు
10.5 ఫీట్ల అడుగున్న ఎత్తు పోల్స్ తీసుకున్నారు మీరు.
తీసుకున్నాము.
ఆహా, తీసుకొని 2 అడుగులు లోపలికి పోయిందా?
అంటే 2 అడుగులు లోపలికి పోయింది
దాదాపు 8.5 అడుగుల హైట్ పెట్టుకున్నారు.
పెట్టుకున్నాం. 8 అడుగులు అనుకో, పైన 6 ఫీటు పోతుంది, ఇంకా వేస్ట్.
ఓకే, పైన గ్యా వదిలేసుకున్నది పోతే 8 అడుగుల ఎత్తులో ఉన్నది అది ఇప్పుడు.
8 అడుగులు ఎత్తులో ఉంటుంది. ఇది 4 అడుగులు, ఇది 5, అది 3, 3, 8 అడుగులు ఎత్తు.
ఓ, ఇది 4, అది ఒక 3 అడుగుల గ్యాప్లో తీసుకున్నారు, 8 అడుగుల ఎత్తులో. మరి పంట పెరిగిన తర్వాత కోసుకోవడం కొంచెం రిస్క్ కాదా?
స్టెప్ మామూలుగా ఎత్తు స్టూల్ కానీ, మేము మాత్రం మెట్టు స్టూల్ ఉన్నాయి, ఎక్కి ఎక్కి తెంచుకో.
ఓకే, అసలు ట్రెల్లిస్ మెథడ్లో చేసిన అందరు ఇట్లనే చేస్తారా? కొంతమంది ఒకటే ఫ్లోర్ మీద పండిస్తారా?
ఒకటే ఫ్లోర్ మీద వేస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది, ఇప్పుడు సిస్టమ్ double layer.
ఒకటే ఫ్లోర్. ఇది కొత్త సిస్టమ్. ఆహాహా, Double layer Trellis మెథడే, అంటే ఎక్కువ మొక్కలు వేసుకున్నారు కానీ అన్నీ ఒకటే ఫ్లోర్లో కాపియరు. ఫస్ట్ ఫ్లోర్లో ఇది అనుకుంటే సెకండ్ ఫ్లోర్లో అది అన్నట్టు.
కాపేస్తే ఎక్కువవుతుంది, అది అన్నట్లు.
ఓకే, సో ఈజీగా ఎక్కువ కెనపి, ఎక్కువ కొమ్మలు పెరుగుతాయి, ఎక్కువ పంట కూడా తీసుకోవచ్చు.
ఎక్కువ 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 క్రాపు. ఒక్క ఎకరంలో 2 ఎకరాల క్రాపు, 2 ఎకరాల క్రాపు
ఒక్క ఎకరంలోనే 2 ఎకరాల పంట దిగుబడి తీసుకోవడానికి ఈ రకమైన ఏర్పాటు చేసుకున్నారు.
ఈ రకం.
పెట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం ఖర్చు ఎక్కువవుతుంది.
కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇది 1.5 ఎకర్ అని అన్నారు. అంతకుముందు ఆల్రెడీ పాత పద్ధతిలో ట్రెల్లిస్ విధానంలో వేసుకున్నది 1 ఎకరంన్నర ఉందా?
అది ఎన్నాళ్ళు అవుతుంది వేసుకొని?
అదో ఎకరన్నర. అది ఇప్పటికి 3.5 years అయింది.
3.5 సంవత్సరాలు.
3.5 సంవత్సరం.
ఇది వేసుకొని ఎన్నాళ్ళు అయింది?
6 months అయింది ఇది.
ఓన్లీ 6 మంత్సే.
ఓన్లీ 6 months
ఆహాహా, ఓకే. 6 నెలలు మాత్రమే అవుతుంది.
అయింది.
అందుకే 6 నెలలు కాబట్టి ఇక్కడ వరకు వచ్చినాయి, కానీ ఇంకా పైకి ఇంకా బాగా పోలే.
పోలే పోలే,
కానీ 6 నెలలకు కూడా బాగానే పెరిగినాయి, చాలా బాగానే పెరిగినాయి.
బాగానే పెరిగినాయి.
సో మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో ఏమైనా దిగుబడి తీసిండ్రా మీరు?
లేదు, ఇంకేం లేదు.
ఏం లేదా? ఇప్పుడు పూత ఖాతా కనబడుతున్నాయి అక్కడక్కడ.
ఇంక దీంట్లో ఏం ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. మనం కొన్ని తెంపినాం ఒక టన్ను కాయలకి మొత్తంలో కలిపి ఆడోటి ఆడో దీంట్లో కూడా.
ఏది దీంట్లో కూడా
కానీ ఈ నెక్స్ట్ ఇయర్ ఎక్కువ క్రాపు.
అదే కాయలు తీసుకోకూడదు, కానీ అక్కడక్కడ పడ్డాయి కాబట్టి ఇక
ఈసారి వాస్తవంగా వదలరాదు, తీసుకోకూడదు. ఏమన్నా పూత గట్టి ఇడిచిపెట్టినా మేము తీయలేక అటు తీసేయాలి,
తీసేయాలి. ఎందుకంటే చిన్న ఏజ్లో చెట్టు మీద భారం పడితే మంచిది కాదు.
మంచిది కాదు. కానీ మేము తీయలేక అట్లే వదిలేసినాము.
ఓకే.
కావాలంటే ఇంకా కొంచెం ఫీడింగ్ ఎక్కువ ఇచ్చుకుందాం అని ఫీడింగ్ ఇచ్చుకుంటున్నాం. అట్లా
ఓకే. ఇప్పుడు 1.5 ఎకరంలో అది ఉన్నది, ఇది 1.5 ఎకరం. ఈ 1.5 ఎకరంలో ఈ రకంగా పెట్టుకోవడానికి ఎంత ఖర్చు అయింది?
16 లక్షలు అయింది ఎకరాకి.
ఎకరంన్నరక? ఒక ఎకరానికి 16 లక్షల రూపాయలు మొక్కలతో సహా.
16 లక్షలు మొక్కలతో సహా. మొక్కలు నావే కాబట్టి 12 లక్షలు అయింది,
ఆహా, మొక్కల ఖర్చు మీకు తగ్గింది.
తగ్గింది.
ఓకే. 4 ఎకరాల ఎకరన్నరకు అంటే డబల్ పడతాయి అన్నారు కదా. సో మీకు మొక్కల ఖర్చు తగ్గడం వల్ల అంటే మీ దాంట్లో కొమ్మలే కట్ చేసుకొని పెట్టుకున్నారు.
తగ్గి మా దాంట్లో కొమ్మలే కట్ చేసుకుని మేమే
అది చాలా తెలివైన పని చేసినారు మీరు. ఎందుకంటే ముందు వేసుకున్న చెట్ల నుంచి తర్వాత ఇవి తీసుకోవడం అనేది మంచిది.
తీసుకొని పెట్టుకున్నాం.
కానీ ఇంత పెట్టుబడి పెట్టి చేస్తున్నారు. అసలు ఈ మధ్యకాలంలో Dragon Fruit అంటేనే ధరలు లేవు అని కొంతమంది, లేకపోతే మార్కెట్లో పంట సాగు బాగా పెరిగిపోయిందని చాలామంది బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదా.
వాస్తవం అది పెరిగింది. పోయినసారి నేను 1 ఎకరన్నర వేసినప్పుడు మంచి ఈల్డింగ్ వచ్చింది. 220 రూపాయలు హయ్యెస్ట్ రేటుకి అమ్మినా నేను కేజీ.
రేట్ అమ్మిరు కేజీ పండ్లు.
అది కూడా ఇప్పుడు ఇక్కడ కాదు, రిటైల్ కాదు, మార్కెట్లోనే, హైదరాబాదు బాటసింగారం మార్కెట్లోనే 220 రూపాయలకి అమ్మినాను తీసుకెళ్ళి.
హైదరాబాద్కు. అంటే మీరు ఇక్కడ తీసుకెళ్ళి హోల్సేల్ రేటు మంచి క్వాలిటీ ఉన్న పండుగ ఆ రేటు వచ్చింది.
కాబట్టి ఆ రేట్ వచ్చింది.
ఓకే.
ఇంకా అదే పొజిషన్లో ఒక 100 ఉన్న లాభమే అన్నట్లు మేము దీన్ని పెట్టుకున్నాం మళ్ళీ. కానీ ఈసారి తగ్గింది రేటు, తగ్గింది.
తగ్గిందా?
70-80 పోతుంది ఈ సంవత్సరం. మనం నెక్స్ట్ ఇయర్కి ఎలా ఉంటుందో చెప్పలేం.
అదే అదే అప్పుడైతే 220 పోయింది అని అనుకున్నారు లాస్ట్ ఇయర్.
20 పోయింది లాస్ట్ ఇయర్ మంచి పడిపోయింది
ఈ సంవత్సరం రేటు పడిపోయింది పూర్తిగా, 70-80 రూపాయలు కేజీ వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు 16 లక్షల రూపాయలు సుమారుగా ఒక ఎకరానికి పెట్టుబడి పెట్టి ఇంత హంగామాతోటి ఏర్పాటు చేస్తే 50 రూపాయలు 80 రూపాయలకు పోతే పెద్దగా గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు ఉండదు. ఫస్ట్ చేసే వాళ్ళకి గిట్టుబాటు ఉండదు. సరే ఓ 2-3 సంవత్సరాలు కొంచెం వచ్చింది తీసుకున్నాము, పెట్టుబడి అయిపోయింది అంటే అంత ఎఫెక్ట్ పడదేమో.
ఇప్పటికే దిగుబడి తీసుకొని ఉన్నారు.
కానీ ఫస్ట్ వేసి ఇంత ఖర్చు పెట్టి మనం ఇంట్రెస్ట్ కూడా సరిపోదు.
అవును, ఇట్లా పెట్టకూడదు ఎవరు. ఫస్ట్ పెడితే మామూలుగా రింగు పద్ధతిలో పెట్టుకొని తర్వాత బాగుంది అనుకుంటే అప్పుడు ఆలోచించి పెట్టుకోవాలి మీరు చేసినట్టుగా.
పెట్టుకో చేసినట్టుగా
ఎందుకంటే ఇప్పుడు దిగుబడి వస్తుంది, దిగుబడి అయితే బాగా వస్తుంది కదా ఇందులో, దిగుబడి బ్రహ్మాండంగా వస్తుంది.
దిగుబడి అయితే బాగా వస్తుంది. అన్నీ కూడా మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ని బట్టి అదే
కొందరు పెరికేసుకున్న వాళ్ళు కూడా ఉండరు, మాతో తీసేసిన వాళ్ళు కూడా ఉండరు.
పెట్టి తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని?
మెయింటెనెన్స్ ఇది ఫంగస్ ఎక్కువ, ఫంగిసైడ్స్ కొట్టుకునాలి.
ఫంగస్ వస్తుంది బాగా.
ఇంకోటి దీనికి మెయిన్ పశువుల ఎరువు బాగా పెట్టాలి, ఎక్కువ పెట్టాలి.
పశువుల ఎరువు పెట్టాలి.
ఫర్టిలైజర్తో దాంతో పడితే పండదు ఇది.
కొద్ది ఇవ్వాలి,
కొంచెం ఇవ్వాలి, కానీ మామూలుగా పశువుల ఎరువు లాంటిది కూడా ఇచ్చుకోవాలి.
మాము ఎక్కువ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఇచ్చినట్టున్నారు కదా దీనికంతా కూడా మీరు.
ఒక్క ఎకరానికి 16 ట్రాక్టర్లు ఎరువు పెట్టాను నేను.
ఒక్క ఎకరానికి 16 ట్రాక్టర్లు.
16 ట్రాక్టర్ల ఎరువు పెట్టి పశువుల ఎరువు.
అబ్బబ్బో! ఒక్క ట్రాక్టర్కి ఎంత ఖర్చు అయింది?
ఒక్క ట్రాక్టర్ 6,000.
ఒక్క ట్రాక్టర్కి 6,000, 16 ఆర్ల 96,000.
6,000 అట్లా ఒక్క ట్రాక్టర్కి 6,000, ఒక ఎకరానికి 16 ట్రాక్టర్లు
ఒక ఎకరానికి 16 ట్రాక్టర్లు అంటే 1,00,000 రూపాయలు ఒక ఎకరానికి ఎరువు కోసమే.
ఒక ఎకరానికి కొనడానికి. మళ్ళీ పెట్టడం వేరు,
మళ్ళీ మనుషుల్ని పెట్టి చిమ్మించుకోవడం ఇదంతా చేసుకోవడం అది వేరే ఖర్చు.
అంతే అది వేరు.
1,00,000 రూపాయలు కొనడానికే పెట్టిండ్రు ఒక ఎకరానికి.
కొనడానికి పెట్టాం ఒక ఎకరానికి అట్లా.
ఓకే. ఇప్పుడు 16 లక్షల రూపాయల ఖర్చులో అంటే దేని దేనికి ఎంత అయింది? పోల్కి ఎంత పడ్డాయి? ఒకటొకటి
ఒక పోల్ అది 500 రూపాయలు.
500 రూపాయలు నాటినందుకు,
నాటినందుకు 170 రూపాయలు వాళ్ళకి, వైరింగ్ గిరింగ్ అంతా 170 రూపీస్.
నాటి వైరింగు మొత్తం మొత్తం ఎన్ని ఎకరన్నరలో ఎన్ని పోల్స్ పట్టినాయి?
700 పోలు పట్టినాయి.
700 పోల్లు. ఒక పోల్ లెక్కన వాళ్ళకు 170 రూపాయలు.
170 రూపాయలు వాళ్ళకి. భోజనం పెట్టి, మనమే భోజనం పెట్టి
దాదాపు భోజనం పెట్టి ఒక ఎన్ని రోజులు, 2-3 రోజులు చేసుకున్నారు వాళ్ళు ఇక ఇన్ని పోల్స్ ఇక.
2 రోజులు చేస్తే పాతడము, తర్వాత ఇవన్నీ చేయడము, వైరింగ్ ఇగ్గడము అంతా
వైరింగ్ ఇగ్గడము మీకైతే ఇంకా పోళ్ళకైతే ఏంది, ఈ వైరింగ్ తెచ్చుకోవడానికి అయితే ఏంది, వాళ్ళకి లేబర్ వర్క్ అయితే ఏంది, మొత్తం కలిపి 16 లక్షలు ఎకరానికే.
ఎకరానికి.
2 ఎకరన్నర పెట్టుకున్నారు కాబట్టి 16 8 24 లక్షల రూపాయలు ఖర్చు అయింది.
దాంట్లోకి వెళ్ళి 8 లక్షలు, ఒక 6 లక్షలు మావే మొక్కలు కాబట్టి అవి మిగిలినట్టే, మొత్తానికి ఖర్చు అయినట్టే.
మీ మొక్కలు కాబట్టి అవి మిగిలినట్టు. ఇంకా 18 లక్షలైనా ఖర్చు అయినట్టే. 18 లక్షల రూపాయలు మీరు బయటికి వెళ్ళి చేతులు నగదు క్యాష్ పెట్టుకున్నారు.
క్యాష్ పెట్టుకున్నాం.
ఓకే ఓకే. సో ఇప్పుడు అంతకుముందు ఎకరన్నర వేసినారు కదా, అందులో ట్రిల్లిసే అది కూడా, అంటే ఇట్లాంటిది కాదు, ఈ Double Layer కాదు, కానీ దాంట్లో ఎంత దిగుబడి తీసుకుంటున్నారు ప్రతి సంవత్సరము
ట్రెల్లిసి కాదు కానీ సింగిల్ లేయర్. పోయినసారి మాకు 13 టన్నులు వచ్చింది.
ఎకరంన్నర నుంచి?
ఓకే, ఎకరానికి 13 టన్నులు వచ్చింది.
ఎకరానికి 13 టన్నులు వచ్చిందా?
10 టన్నులు వచ్చింది,
ఎకరం నుంచి అంటే దాదాపు 20 టన్నులు వచ్చింది మీకు.
దాదాపు 16 టన్నులు వచ్చింటుంది అప్పుడు.
16, 17 ఎకరంన్నర నుంచి 16 టన్నులు అంటే ఎకరానికి మీకు 10 టన్నులు 11 టన్నులు అట్లా వచ్చింది.
12 వచ్చింది.
10, 11 టన్నులు దిగుబడి వచ్చింది. సో మంచి రేట్లే పోయినాయి అప్పుడు.
అప్పుడు మంచి రేటు పోయింది కాబట్టి 4 టైమ్స్ కోసినాం.
ఇప్పుడు ఎన్నిసార్లు కోసిరు అందులో మీరు? 4 టైమ్స్. 4 టైమ్స్ కూడా మంచిగానే ఉందా రేటు?
ఒక 2 సార్లు బాగా పోయింది, ఒక 2 సార్లు తక్కువ పోయింది. మొత్తం ఆవరేజ్లో మాకు ఎంత పడిందంటే ఒక్క 100 రూపాయలు కేజీ పడింది.
100 రూపాయలు కేజీ అన్నీ కూడా.
ఆవరేజ్లో 100 రూపాయలు కేజీ అన్నీ కూడా,
100 ఉంటే మంచి రేటేనా?
చిన్నవి పెద్దవి. 100 ఉంటే మంచి రేటు.
100 రూపాయలు కేజీ మీ రైతు ధర వెళ్తే మన రైతు కాడ నుంచి ఓకే పర్లేదు, మనం పెట్టుకున్న పెట్టుబడులకు లాభం కూడా మిగులుతుంది.
పర్లేదు,
ఎందుకంటే కొంచెం టన్నేజ్ కూడా ఎక్కువ వస్తుంది ఈ పంట, ఏది మంచిగా మెయింటైన్ చేసుకుంటే.
ఎక్కువ వస్తుంది మెయింటైన్ చేస్తే.
ఓకే, కాబట్టి రేటు 100 ఉన్నా ఓకే, కానీ 50 వస్తే
ఓకే, ఇప్పుడు 100 అంటే కూడా అది మనకు ఆవరేజ్లో 100 ఉండదు. అవి కొన్ని ఎక్కువ పోయినాయి, కొన్ని తక్కువ పోయినాయి కాబట్టి మనకు 100 పడింది.
కొన్ని తక్కువ పోయినాయి కాబట్టి యావరేజ్లో 100 వచ్చింది.
కొన్ని ఈసారి 30 రూపాయలు కూడా పోయినాయి.
అదే
కొన్ని 30 రూపాయల నుంచి 70-80 రూపాయల వరకే
అదే 13 టన్నులు యావరేజ్ 100 అంటే 13 లక్షలు.
అది బరాబరు నాకు 100 రూపాయలు కేజీ పడింది.
ఓకే, మంచి రేటే వచ్చింది అప్పుడు.
220 కూడా పోయింది హైయెస్ట్.
కానీ అది యావరేజ్ రేటు కాదు, మంచి క్వాలిటీకి 220 పోయింది, మామూలు క్వాలిటీకి 70 కూడా పోయి ఉండొచ్చు, అన్నీ కలిపితే 100 రేటు వచ్చింది.
యావరేజ్ రేటు కాదు, 100 రూపాయలు పడింది నాకు.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఇంత పెట్టినారు కదా సార్, ఎకరన్నర పెట్టినారు, పెట్టుబడి కూడా చాలా ఎక్కువైనది. ఎన్నాళ్ళు ఎంత పంట దిగుబడి తీసుకుంటే ఏం రేటు కలిసి వస్తే దీన్ని రిటర్న్ తీసుకోగలుగుతాన్న అంచనాతో పెట్టుకున్నారు మీరు?
మేము పోయిన సంవత్సరం అదే రేటు ఉంటుంది కదా అన్న ఆశతోనే పెట్టాము. కానీ ఈసారి చాలా తగ్గిపోయింది. మరి ఎంత వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేను. ఇంకోటి నెక్స్ట్ ఇయర్ ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా.
ఇంకా తగ్గుతుందా? ఎందుకని?
ఈల్డింగ్ పెరుగుతున్నాయి, ఏరియా పెరుగుతుంది.
పెరుగుతున్నాయి, తోటలు పెరుగుతున్నాయి.
చాలామంది ఈజీ, పెస్టిసైడ్స్ తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ. మనం ఈడ తోట వేసి కూడా హైదరాబాద్లో ఉండొచ్చు, ఈడ జీతగాలు ఉంటే సరిపోతుందనే ఆలోచనలో ఉన్నారు.
కానీ అంత ఈజీగా ఏం లేదు.
అంత ఈజీగా ఏం మెయింటెనెన్స్ లేకుంటే పంట తక్కువే వస్తుంది.
అట్లా పెడితే, అట్లా గాలికి వదిలిపెడితే అంత ఈజీగా.
మనం మెయింటెనెన్స్ ఉంటేనే పంట ఎక్కువ వస్తుంది.
అవును, ఎందుకంటే మళ్ళీ అది కాక ఇది చాలా పెట్టుబడి ఖర్చుతో కూడిన పంట కూడా కదా. మిగతా పంటలన్నా మొక్క పెట్టుకుంటాం, ఇదేమో పోలు, వైరు, దీని ఖర్చు ఫస్ట్ పెట్టుబడి ఎక్కువ,
అందరూ వాళ్ళు ఫస్ట్ పెట్టుబడి ఎక్కువ దీనికి. మిగతా పంటలు ఏముంది, ఫస్ట్ తక్కువ ఉంటుంది, తర్వాత తర్వాత పెట్టుకుంటూ పోతాం ఇంత ఇంత.
తర్వాత పెడతాం.
ఇది అట్లుండదు, పెట్టాలి, అది
ఇది ఫస్ట్ పెట్టాలి, మళ్ళీ తర్వాత కూడా పెట్టాలి. ఫస్ట్ పెట్టి మధ్యలో వదిలిపెట్టినామంటే దీని మొత్తం వస్తుంది, 10 పైసలు కూడా రిటర్న్ రాదు కదా.
రాదు. అట్లా చేసినాము. సరే, ఎంత వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేము.
అదే అదే అయ్యో మీరు అనుకున్న దాని మీదనైతే ధరలు, పంట ధర అనేది తగ్గింది.
తగ్గింది, భవిష్యత్తు ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా చెప్పలేము.
సరే, భవిష్యత్తులో మంచిగా ఉంటే అదే అదే మన చేతుల్లో లేదు అది.
లేదు, కనీసం 70-80.
ఎందుకు తగ్గింది ఈ సంవత్సరం మార్కెట్ ధర అనేది మీరేమైనా ఒక రైతుగా మీకు ఆల్రెడీ పరిచయాలు ఉండి తెలుసుకున్నారా?
నెంబర్ 1 పాయింట్ ఏరియా పెరిగింది, బాగా పెరిగింది.
ఏరియా బాగా పెరిగింది.
ప్లస్ ఈసారి క్రాప్ కూడా ఎక్కువ వచ్చింది, బాగా దిగుబడి వచ్చింది.
బాగా దిగుబడి వచ్చింది. బయట పంట కూడా బాగా వస్తుంది మార్కెట్లకు అని అంటున్నారు.
నేను 13 టన్నులు పోయినసారి మొత్తం 4 క్రాపులకు చేస్తే మొన్న ఒక్కసారి 10 టన్నులు అమ్మిన.
ఈ సంవత్సరమా?
ఈ సంవత్సరం ఎకరాకి 10 టన్నులు అమ్మిన వన్ టైం
ఏది వెనకాల ఉన్న దాంట్లో ఎకరాకు 10 టన్నులు. అదే మంచి దిగుబడి వచ్చింది.
దిగుబడి.
అంటే ఈ సంవత్సరం మీకు 20 టన్నుల పైన దిగుబడి వస్తుంది.
అంటే ఖచ్చితంగా ఈసారి ఇంకా 10 టన్నులు దాటుతుంది మళ్ళీ ఈ క్రాప్ కూడా.
అదే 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 ఓకే. సో దిగుబడి పెరిగింది.
కాబట్టి పెరిగింది. కాబట్టి నాది కూడా పెరిగిందంటే అంత కూడా పెరిగింటుంది.
అవును
ఆ లెక్కన నేను పెరగడం వల్ల కూడా ధర తగ్గిండొచ్చు, అదొకటి
అనుకుంటున్నాను, ధర తగ్గింది కావచ్చు. కానీ ఈ ధర 80 రూపాయలు 70 రూపాయలు యావరేజ్ ఉన్న రైతుకు
ఉన్నా ఓకే. ఇంకా ఇంతకన్నా తగ్గిందంటే కష్టం, ఇబ్బంది.
ఇంకా తగ్గితే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇక మెయింటెనెన్స్ అంటే ఏమున్నాయి సార్? ఇంక ఎక్కువ నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు? ఏ సీజన్లు ఇస్తారు?
నీళ్ళు దీనికి పెద్దగా నీటి ఉండదు, వర్షాకాలమే అవసరమైతే ఎక్కువ పెడతాం.
అవసరం ఉన్నంత మొక్క కాదు.
సమ్మర్లో 15 డేస్కి ఒక అరగంటనే అంతే.
అంతే, ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం.
ఎక్కువ ఎక్కువ ఇస్తే నీకు మురిగిపోతుంది, కొమ్మ మురిగిపోతుంది, అంతా వాటర్ నిండుకొని మురిగిపోతుంది.
కొమ్మ మురిగిపోతుంది.
వాడు పడుతుంది ఎండాకాలం, ఆ వాడు అట్లే ఉండాలి. 15 రోజులకు ఒకసారి బతకడానికి ఇస్తాం, చనిపోకుండా బతకడానికి కోసం ఇస్తాం నీళ్ళు అంతే, ఇస్తుకుంటాం అంతే.
చెట్టుకు ప్రాణం ఉండాలి కాబట్టి ఇచ్చుకుంటూ పోతారు.
అది అట్లా దాన్ని మెయింటైన్ చేసుకొస్తాం.
ఓకే ఓకే.
ఇంకోటి పైన నెట్టేస్తే సమ్మర్లో బాగుంటుంది, కొంచెం ఖర్చుతో కూడుకున్న పని.
ఖర్చుతో అంటే ధరలు ఉంటే వేసుకోవచ్చు ఏదైనా.
ధరలు ఉంటే వేసుకోవచ్చు. ఈ ధరలకి
ధరలే లేనప్పుడు ఇప్పటికే పెట్టినవి వస్తాయా రావా అన్న ధైర్యం భయం ఉంటే ఇంకేం పెడతాం.
ఈ ధరలకి వేసుకోవడం కూడా వేస్టే.
అదే అదే. ఓకే ఓకే.
ఇట్లా
సో ఇట్లా మీరైతే 10 అడుగుల దూరము పోలుకు పోలుకు వరుసకు వరుసకు మధ్యలో తీసుకొని ఒక ఎకరంలోనే దాదాపు 6000 మొక్కలు నాటుకొని ఇది సాగు చేస్తున్నారు. అదైతే పర్లేదు, అలా దిగుబడి వస్తుంది, ఇలా కూడా దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది అనేది
కానీ ధరలు ఎట్లుంటాయి అనేది ప్రధానమైన హుహుహు. ఇంకా కూడా పెట్టేవాళ్ళు పెడుతూనే ఉన్నారా?
పెడుతూనే చాలా పెడుతున్నారు, పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు.
తీసేవాళ్ళు తీస్తున్నారు, పెట్టేవాళ్ళు పెడుతున్నారు.
ఒక్కొక్కరు 50 ఎకరాలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
50 ఎకరాలు వేసే వాళ్ళు కూడా ఉన్నారు.
50 ఎకరాలు కూడా.
50 ఎకరాలు కూడా నేను చూసినట్టు ముగ్గురు నలుగురు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అదే అదే.
50 ఎకరాలు.
ఇప్పుడు మామూలుగా ఇట్లా కాకుండా ట్రెల్లిస్ మెథడ్‌లో పెట్టుకోవాలనుకుంటే ఎంత ఖర్చు వస్తుంది? ఇది 16 లక్షలు వచ్చింది కదా!
10 లక్షలు వస్తుంది, తగ్గుతుంది.
5-6 లక్షలు తగ్గుతది. రింగ్ మెథడ్ అయితే 4, 5, 5 లక్షలలో అయిపోద్దా?
5 లక్షలు అయిపోతుంది.
రింగ్ మెథడ్ అయితే 5 లక్షలు, 5 లక్షలలో అయిపోద్ది.
రింగ్ మెథడ్ 5 లక్షలు, బరాబర్ 5 లక్షలు.
అదే. సో ఎవరైనా తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు అట్లా చేసుకోవచ్చు. బాగా వస్తుంది, రేటు ఉంటుంది అనుకున్నప్పుడు పెంచుకోవచ్చు.
ట్రెల్లీస్లో 10 లక్షలు, 10 లక్షలు అవుతుంది.
హుహు. హుహుహు.
ఇట్లా ఇంకో ఎక్కువ అవుతుంది.
కింద 16 లక్షలు, 15 లక్షలు పైన ఇట్లా ఖర్చు అవుతుంది
ఇంకోటి మనం వేసి 28 లక్షలు కూడా పెడతారు దీంట్లోనే.
పెట్టాలనుకుంటే.
ప్రతిదానికి అది వేయాల. ఇప్పుడు మేము ఇక్కడ ఏం చేసినాం, ఆ లాస్టు ఆ లాస్టు మధ్యలో 2 వేసినాం.
హ్మ్.
ఏటివి యాంగ్లర్లు, ఇవన్నీ నడమ కడ్డీలు పెట్టాం.
హ్మ్. ఆహాహా! యాంగ్లర్ వేయకుండా ఓన్లీ స్లాబ్ సీక్ వేసుకున్నారు మీరు. హ్మ్.
ఒక్క యాంగ్లర్ 200 రూపాయలు. అది
అది కాకుండా ఇది వేసుకున్నారు కాబట్టి ఖర్చు తగ్గింది.
కొంచెం ఖర్చు తక్కువ,
ఏదైనా బరువుని ఇది ఆపలేదు, అదైతేనేమో పర్ఫెక్ట్గా ఆపుతుంది.
పర్ఫెక్ట్గా ఆపుతుంది.
ఏదైనా ఒక ఇల్లుని కట్టుకుంటే ఇంటీరియర్కి ఎట్లా పెడతామో ఎన్ని కావాలంటే అన్ని, ఇది కూడా ఎంత కావాలనుకుంటే అంత పెట్టవచ్చు.
అట్లా కొంచెం ఇంత లేకుంటే 20 లక్షలు, 25 లక్షలు, ఒకరైతే 28 లక్షలు పెట్టినారు.
హ్మ్. అబ్బా బాబా.
సేమ్ ఇదే దాంట్లో ఎకరాకి 28 lakhs అయింది.
హుహు.
కాకుంటే అది పర్ఫెక్ట్గా చేసినాడు.
హ్మ్.
సరే, ఇంకా
దిగుబడి తీస్తారు కావచ్చు కానీ ధర అనేది వారి చేతుల్లో లేదు కదా.
ధర అనేది లేదు.
హ్మ్. ఇటు రండి సార్.
అలా
సో అట్లా ఎక్కువ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దీన్నే ఇంకా కొంచెం జాగ్రత్త చేసుకొని కొద్దిగా తక్కువ ధరలో చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు కొంత
అదే ఎంతో కొంత 1 లక్ష 2 లక్షలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. అంటే ఈ వైర్ గేజ్ తగ్గించుకోవడము ఇంకోటో ఇంకోటో చేస్తారు.
తగ్గించుకుంటారు. ఫోర్లు కొంచెం గేజ్ తగ్గించుకోవడము, తర్వాత మొత్తం ఇవే వేసుకోవడము,
హ్మ్. హ్మ్. యాంగ్లర్ పెట్టకుండా మొత్తం ఐరన్ సీక్లే పెట్టుకోవడం అట్లా కూడా చేస్తారు.
ఇవే వేసి పెట్టుకోవడము. మేము ఫస్ట్ వేసిన అట్లే వేసినాం, మొత్తం ఐరన్ సీకులే, యాంగులర్ పెట్టలే.
హ్మ్. ఆహా! అదే చూద్దాం తర్వాత ఎట్లయితుంది అన్నట్టుగా అట్లా పెట్టారు.
అట్లా ఎట్లా
ఇప్పుడు కొంచెం పర్లేదు అనుకున్నాక మళ్ళీ కొంచెం పెట్టుబడి పెంచుకున్నారు.
కొంచెం పెట్టినాము ఆ లెక్కల.
అదే. Okay okay right sir, thank you.
Okay,
ఇది రైతు పుల్లమ్మ గారి Vijaya Bhasker reddy గారు చెప్తా ఉన్నది. వీళ్ళు 3-3.5 సంవత్సరాల నుంచి Dragon Fruit తోట సాగు చేస్తున్నారు. ఇది మనం నిలుచున్నది ఒక ఎకరన్నర భూమి అని చెప్తున్నారు. వెనకాల ఇంకొక ఎకరన్నర ఉంది. ఆ ఎకరన్నర ఏమో ట్రెల్లిస్ మెథడ్లో వేసుకున్నారు. అంటే మొత్తం అంతా కూడా ఇంతే హైట్, అంటే ఇంతకంటే ఇంకొక ఫీట్ ఎక్కువ ఉంటుంది కదా సార్, ఇదే హైట్లో, అంటే నేల నుంచి 5 అడుగుల ఎత్తులో, 5 అడుగుల ఎత్తులో ఇట్లా వేసుకున్నారు.
ఇదే సేమ్ ఇదే ఇదే
ఆ మధ్యలో పోల్కి పోల్కి మధ్యలో 10 ఫీట్ల దూరంలో ఇవతల వైపు 10 మొక్కలు, అవతల వైపు 10 మొక్కలు పెట్టుకున్నారు వీళ్ళు. సో ఒక్కొక్క ఫీట్కి జిగ్జాగ్ మెథడ్లో ఇవతల వైపు ఒక ఫీట్కి ఒక మొక్క, అవతల ఇంకో ఫీట్కి ఒక మొక్క అట్లా పెట్టుకున్నారు. సో ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇక్కడ 5 ఫీట్ల ఎత్తులోనేమో యువతల వైపు నాటిన మొక్కలన్నిటికీ కూడా కెనపి ఇక్కడ పెరిగేలాగా ఇచ్చుకున్నారు. అవతల వైపు నాటుకున్న వాటికి అన్నిటి కూడా నెక్స్ట్ ఫ్లోర్, అంటే ఇది Double Layer సిస్టమ్, ఇది ఒక లేయరు అదొక లేయరు. సో ఇట్లా పైన వెళ్ళి అక్కడ కెనపి వచ్చేలాగా చేసుకున్నారు. మధ్య మధ్యలో ఒక్కొక్క ఫీట్ హైట్లో జే వైర్ కట్టుకొని వస్తున్న కొమ్మని వస్తున్నట్టుగా దారంతో పైకి పంపించుకునే ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పోల్స్ లేవు కాబట్టి.
లేవు.
ఎందుకంటే మామూలుగా రింగ్ మెథడ్లో అయితేనేమో పోల్ ఆధారంగానే మొక్క మెల్లగా పైకి ఎదుగుతూ వెళ్తుంది. పైన ఒక రింగ్ బిల్ల వేసుకుంటారు కాబట్టి దాని చుట్టూ కెనపి పెరుగుతుంది. అక్కడ ఒక ఎకరానికి 400 పోల్స్ పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది 500 పోల్స్ కూడా పెట్టుకుంటున్నారు. అట్లా 4000 2000 మొక్కలు కానీ, అంటే 500 పోల్స్కి 4 మొక్కలు వేసుకుంటే 2000 కానీ, 400 పోల్స్కి 4 మొక్కలు వేసుకుంటే 1600 కానీ పెట్టుకుంటున్నారు. కానీ వీళ్ళు ఈ ట్రెల్లిస్ విధానంలో ఒక ఎకరానికి 6000 మొక్కలు నాటుకున్నాము అని చెప్తున్నారు. ఎందుకు ఇట్లా చేసుకున్నారంటే ఒక ఎకరంలోంచి 2 ఎకరాల పంట దిగుబడి తీసుకోవాలని అంటే ఈ విధానంలో చేసుకుంటేనే అలా సాధ్యమవుతుంది కాబట్టి ఆ విధంగా చేసుకున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. సో దిగుబడి అయితే భారీగా తీసుకోగలుగుతున్నాం సస్యరక్షణ చర్యలు చేపడితే, జాగ్రత్తగా పంట సాగు చేస్తే. కానీ మార్కెట్లో ధరలను మాత్రం మనం నియంత్రించలేము, మన చేతుల్లో లేదు. గతంలో మంచి ధరలకు అమ్ముకున్నాము, కానీ లాస్ట్ ఇయర్ అమ్మిన ధర ఈ సంవత్సరం రావడం లేదు. ముందుకు ఏ విధంగా వస్తుందో అనేది కూడా మా చేతుల్లో లేదు, అంచనాలకు కూడా అందడం లేదు అనేది వారు చెప్తున్నారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు గతంలో కంటే ఇప్పుడు సాగు విస్తీర్ణం చాలా పెరిగింది, దాంతోపాటుగా దిగుబడి కూడా అధికంగా వచ్చింది ఈ సంవత్సరం అంటున్నారు. గత ఏడాది వారికి ఉన్న ఒక ఎకరన్నర పంటలో నుంచి 13 టన్నుల వరకు 2 ఎకరాలు కలుపుకుంటే 13-16 టన్నుల వరకు దిగుబడి తీసుకోగలిగితే ఈ సంవత్సరం ఒక్కసారిగా 10 టన్నులు తీసుకున్నాం, ఇంకా ఒక 10 టన్నుల దిగుబడి కూడా మాకు వచ్చే అవకాశం ఉంది అనేది వారు చెప్తున్నారు. కాబట్టి పంట పెరిగింది కాబట్టి మార్కెట్లో ధరలు తగ్గాయేమో అనిపిస్తుంది. పోయిన సంవత్సరం అయితే సగటున 100 రూపాయలకు అమ్ముకోగలిగాం. మంచి కాయ సైజు వచ్చిన కాయనైతే కేజీ 220 రూపాయలు కూడా అమ్మామని చెప్తున్నారు. కానీ మంచి కాయ కాదు, కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నది, తక్కువ ధరకు అమ్ముకునేది అంతా కలిపితే సగటున ఒక కేజీ పండ్లకు ధర మాత్రం మాకు 100 రూపాయలు వచ్చింది అని అన్నారు. కానీ ఈ సంవత్సరం తీసుకుంటే 70 రూపాయలకు అట్లా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, ధరలు డౌన్ అయ్యాయి. కాబట్టి భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, ధరలు ఇంకా తగ్గుతాయా లేకపోతే మళ్ళీ ఏమైనా పెరుగుతాయా, తగ్గితే మా ఈ పెట్టుబడి అంతా ఎట్లా తిరిగి తీసుకోవాలనే దాని మీద మాత్రం ఏ విధమైన అంచనాలు ఏమీ లేవు. ఎందుకనంటే ధరలు ఎట్లా ఉంటాయనేది వారికి తెలియదు, మనకు తెలియదు, ఎవరికి తెలియదు. ప్రారంభంలో ఇది పెట్టుబడితో కూడిన పంట, చాలా పెట్టుబడి, లక్షల్లో పెట్టుబడి పెట్టి సాగు చేసుకోవాల్సిన అదైతే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఒక ఎకరంలో ఈ రకంగా Double Layer విధానంలో Dragon Fruit పంట సాగు చేయడానికి ఒక ఎకరానికి 16 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నామంటున్నారు. ఇది చాలా పెద్ద పెట్టుబడి, చాలా రిస్క్తో కూడినటువంటి పని. కాకపోతే వీళ్ళకు మొక్కలు ఆల్రెడీ వాళ్ళే డెవలప్ చేసుకున్నారు. ఇంకా మిగిలిన ఎకరన్నరలో ట్రెల్లిస్ విధానంలో వేసుకున్న దాంట్లోంచి తీసుకుని ఆ మొక్కలు వీళ్ళు డెవలప్ చేసుకున్నారు కాబట్టి ఆ మొక్కల ఖర్చు వీరికి తగ్గింది. కాబట్టి అట్లా ఒక 4 లక్షల రూపాయలు ఖర్చు తగ్గిన 12 లక్షల రూపాయలు అయితే ఈ పోళ్లకు, వైర్లకు, ఈ సెటప్ సెట్ చేసుకోవడానికి అంతా కూడా ఖర్చు అయిందని చెప్తున్నారు. అది కాకుండా మళ్ళీ ఎరువులు ఇచ్చుకున్నారు. ఈ ప్రతిసారి ఫంగిసైడ్ వంటివి స్ప్రే చేసుకుంటూ ఉంటారు. ఈ పంటను కాపాడుకోవడానికి కలుపు తీసుకోవడము, దున్నుకోవడం, ఈ ఖర్చులన్నీ కూడా అదనంగా పెట్టుకునేవే కదా సార్ అవన్నీ కూడా. సో అవన్నీ కూడా అదనంగా పెట్టుకున్న ఖర్చులు కూడా చాలా ఉన్నాయి అని చెప్తున్నారు. దిగుబడి విషయానికి వస్తే బాగా వస్తుంది, మార్కెట్లో ధరలు మాత్రమే కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. ఇంత పెట్టుబడి పెట్టాము, ధరలు ఆ విధంగానే ఉంటాయేమో అన్న అంచనాతోటి ఇప్పుడైతే తగ్గాయి. ఇంకా తగ్గితే మాత్రం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఈ ధర ఉన్నా కూడా పర్వాలేదు, సరే ఈ సంవత్సరం రావాల్సిన తిరిగి రిటర్న్స్ అనేది ఇంకొక సంవత్సరం ఆలస్యంగా అయినా రైతు పెట్టుకున్న పెట్టుబడి వారికి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా ధరలు తగ్గితే మాత్రం ఎన్ని సంవత్సరాలకైనా మన పంట ఇంత పెద్ద పెట్టుబడి పెట్టుకునేది తిరిగి తీసుకోవడం కష్టమవుతుంది. కొంతమంది పెట్టి తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడక్కడ, సరిగ్గా దీన్ని మెయింటైన్ చేయలేక ఎక్కడో హైదరాబాద్లోనో లేకపోతే ఇంకొక పట్టణంలోనో ఉంటూ మా ఊర్లో మాకు భూమి ఉంది, మా చేతుల్లో డబ్బులు ఉన్నాయి, ఈ Dragon Fruit పెడితే ఈజీగా పని అవుతుంది అనుకుని పెట్టి సస్యరక్షణ అంతా గాలికి వదిలేస్తే మాత్రం పంట దిగుబడి తీసుకోవడం చాలా కష్టం. సరైన సమయానికి సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. నీళ్లు ఎక్కువ అవసరం లేదు, అలాగని పూర్తిగా ఎండబెడితే కాదు. నీళ్ళు పెద్దగా ఎక్కువగా ఇవ్వద్దు, అలాగని ఎక్కువగా ఇచ్చామనుకోండి కొమ్మంతా కుళ్ళిపోయి చెట్టంతా చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇట్లా జాగ్రత్తగా ఉండాలి. అట్లా చేసుకున్నప్పుడు మాత్రమే మంచి దిగుబడి తీసుకోగలుగుతాం. ధరలు కూడా కలిసి వస్తే మంచి లాభాలు వస్తాయి, ధరలు రాకపోతే రిస్కీగా ఉంటుంది అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎవరైనా ఎక్కడైనా ఈ పంట సాగు చేయాలి అనుకుంటే కొత్తగా ఇప్పటికే సాగు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మార్కెట్లో వాళ్ళు ఏం ధరకు అమ్ముతున్నారు, గతంలో ఏం ధరకు వెళ్ళింది, ఆయా ప్రాంతాల్లో పంట సాగు ఏ విధంగా పెరుగుతుంది, ఎంతమంది కొత్తగా వేస్తున్నారనే విషయాన్ని పూర్తి స్థాయిలో అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఎంత తెచ్చుకున్నా కూడా, తెలుసుకున్నా కూడా, అనుకూలంగా ఉంది అనుకున్నా కూడా ముందుగా కొంత భూమిలోనే పంట సాగు మొదలుపెట్టి మొక్కను ఏ విధంగా పెంచుకోవాలనే విషయాల మీద అనుభవం పెంచుకున్న తర్వాత, మార్కెట్ ఏ విధంగా జరుగుతుందనే విషయాల మీద అంతా పరిజ్ఞానం అంతా పెంచుకున్న తర్వాత మాత్రమే పంట సాగు విస్తీర్ణాన్ని పెంచుకుంటే అప్పుడు మంచి లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పితే ఎకాఎకిన మొత్తం పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి పెద్ద మొత్తంలో పంటను నాటుకుంటామని ముందుకు సాగితే మాత్రం చాలా పెద్ద మొత్తంలో నష్టాలు కూడా భరించాల్సి ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని RythuBadi హెచ్చరిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.